ముందుకు రావాలా, అరే మేము ఇది ఆ బిహేవియర్లో చేంజ్ అవుతుంది, ఆయన క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేయటం లేదు, ఆ మన నోటీస్కి తీసుకొస్తే మేము చూస్తాము అది ఎందుకు చేస్తున్నారు, ఆ పిల్లల పిల్లగడు ఇట్లా ఉంది ఇక్కడ పోతున్నారు, వాళ్ళు ఏ కంపెనీ డబ్బు ఇక్కడ నుంచి వస్తుంది ఆయన దగ్గర కొనడానికి. సో ఇది అన్ని రకరకాలుగా రకాలుగా అందరు ముందుకు వస్తే ఒక కలిపి ఇది ఇది ఒక జాయింట్ ఎఫర్ట్. ఇది ఒక ఇండివిజువల్గా ఒక ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ చేసేస్తారు, ఏముంది జీరో డ్రగ్స్ వరకు వెళ్ళిపోతారు, అది చేస్తాము, బట్ అది అది సాధ్యం కాదు. సో సమాజం ముందు వచ్చి మీరు మీరు అందరూ ప్రెస్ వాళ్ళు కూడా డైలీ ఒక అది పాజిటివ్ స్టోరీస్ రాసుకొని ఇది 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 ఈ ఏరియాలో ఇది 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 జరుగుతుంది, ఇది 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 ఇట్లా చేస్తే బాగుంటుంది, మీరు మీరు కూడా పాజిటివిటీతో ముందుగా వస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఓకే, ఇది ఇది రెగ్యులర్ ప్రాసెస్. ఈ తగలడం పెట్టడం లేకుంటే పట్టుకోవడం ఇది రెగ్యులర్ ప్రాసెస్, ఇది ఇట్లాగే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మన స్టేట్లో చూస్తే ఇక్కడ ప్రొడక్షన్ జీరో అయిపోయింది, ఇప్పుడు ఇక్కడ నుంచి వస్తుంది, బయట స్టేట్స్ నుంచి వస్తున్నారు. ఎవరు కొనుక్కుంటున్నారు? బయట స్టేట్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారు. సో ఆ గ్యాంగ్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకొని మేము టెక్నాలజీ కూడా ఉపయోగ చేస్తున్నాము, ఈగల్కి ఇంకా స్ట్రెంగ్తన్ చేస్తున్నాము. సో రకరకాలుగా ఉన్నాయి. సో ఇది ఒక టెర్రరిజం మన స్టేట్లో మీరు ఇంతకుముందు.
డ్రగ్స్ మీద ఎటువంటి యాక్షన్ ఇంతవరకు తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మనం పదివేల నూట నలభై ఏడు పాయింట్ ఐదు వందల తొంభై కేజీ గాంజా, పంతొమ్మిది పాయింట్ మూడు వందల పది litres hashish oil hash oil, ఒక కేజీ ఓపియం డిస్ట్రాయ్ చేయబోతున్నాం. ఆ టోటల్ విలువ వచ్చేసి ఐదు కోట్ల ఇరవై ఒక లక్ష పన్నెండు వేల కంటే ఎక్కువ. నెక్స్ట్, ఇదంతా five twenty nine ganja cases, four hash oil కేసెస్లో మేము సీజ్ చేసాము. నెక్స్ట్, సో టోటల్ వెయ్యి వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ఏడు వందల మాత్రమే, అంటే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం విశాఖపట్నం చెందిన వాళ్ళు. మిగిలిన ఏడు వందల మంది చూస్తే అందులో సగం వేరే జిల్లా ఆంధ్రప్రదేశ్, కానీ మిగతా ఆల్మోస్ట్ నాలుగు వందల మంది వేరే states. Next, so forward backward linkage చూసి దాదాపు తొంభై ఫార్వర్డ్ లింకేజ్ అండ్ నలభై రెండు అక్యూజ్ బ్యాక్వర్డ్ లింకేజ్ మేము అరెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్.